ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
నిరంతరం ప్రజాశ్రేయస్సు, దేశాభివృద్ధి, సమాజ సమాజ స్థాపన కోసము పరితపించిన ప్రజల మనిషి కామ్రేడ్ సీతారాం ఏచూరి అని సిపిఎం నెల్లూరు నగర కార్యదర్శి వర్గ సభ్యులు పి రామచంద్రారెడ్డి అన్నారు. శుక్రవారము సిపిఎం నలభై ఏడు అండ్ నలభై ఎనిమిదవ డివిజన్ల శాఖ ఆధ్వర్యంలో రాజేంద్ర నగర్ డివైఎఫ్ఐ కార్యాలయంలో సీతారాం ఏచూరి ఘనంగా నివాళులర్పించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహనీయుని కోల్పోవడము దేశానికి, ముఖ్యంగా భారత కమ్యూనిస్టు ఉద్యమానికి తీరని లోటన్నారు. ఆ మహనీయుని ఆశయాలను ముందుకు తీసుకెళ్లడమే మన ముందున్న కర్తవ్యమని, అదే ఆయనకు మనం ఇచ్చే ఘన నివాళన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కమిటీ సభ్యులు శ్రీనివాసులు, శాఖ సభ్యులు G Suresh, B Kondaiah, N Raja, K Babu, T Eswaraiah, A Prasad, T Chinnaiah, ప్రజా సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ ఏచూరి గారు.
జోహార్.
కామ్రేడ్స్ ఒక్కొక్కరుగా పూల పువ్వులు వేస్తారు. ముందుగా ఏచూరి గారి గురించి మన సీనియర్ నాయకులు చంద్రన్న ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ఇప్పుడు అందరూ చెప్పారు, ఏచూరి గారు స్టూడెంట్ ఉద్యమం నుంచి మన పార్టీ వామపక్ష భావాలతోనే మెలిగాడు ఆయన. అది కాకుండా అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే, మనం అంటే ఏదో ఒక పార్టీ మీద వ్యతిరేక మనకు మీద వ్యతిరేకత ఉంటుంది, కానీ ఏచూరి గారి మీద ఏ పార్టీ కూడా ఒక్కరోజు కూడా వ్యతిరేకత లేదు. అన్ని పార్టీలు అందరూ వచ్చి ఆయన కలిసి ఆయన సలహాలు తీసుకునే పరిస్థితి తీసుకొచ్చారు. చిన్న వయసులోనే పార్టీలోకి వచ్చి ఆయన మంచి స్థానాన్ని సంపాదించాడు. అలాగే పార్టీలో కూడా అనేక మందికి దారి చూపించి విప్లవ భావాలు ఏ విధంగా ఉండాలనే దాంట్లో ముందుకు తీసుకుపోయేదానికి ముందు నడిపాడు. చాలా ఆదర్శమైన వ్యక్తి. ఇలాంటి వారిని కోల్పోవడం మనకు చాలా నష్టం. ఏమైనా కానీ అతని ఆశయాల్ని ముందుకు తీసుకుపోతూ పోతామని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
కామ్రేడ్స్ ఒక్కొక్కరుగా పూలు వేసి నివాళులు ఇటు నుంచి
నుంచి ఒకరి నుంచి ఎక్కడ లైన్ పెట్టేసి.
నిదానంగా రండి, ఒక్కొక్కరు రండి, ఉండండి.
జోహార్ కామ్రేడ్ ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ ఏచూరి గారు, జోహార్ కామ్రేడ్ ఏచూరి గారు. కమ్యూనిస్ట్ ఉద్యమంలో నిరంతరాయంగా పనిచేసినటువంటి వ్యక్తి, రైతాంగ సంక్షేమం, విద్యార్థుల సంక్షేమం, ఈ దేశంలో ఉండేటటువంటి ప్రతి ఒక్క పౌరుడికి సమానమైనటువంటి హక్కులు అందరికీ అందాలని చెప్పి ఈ ఈ సమాజాన్ని మార్చాలని చెప్పి ఏ ఆశలతో అయితే కమ్యూనిస్ట్ పార్టీలోకి వచ్చాడో విద్యార్థి దశలో, ఆయన పంతొమ్మిది వందల యాభై రెండులో పుట్టిన డెబ్బై దశకంలో పార్టీ సభ్యుడిగా ఎన్నికయ్యాడు. పార్టీ సభ్యుడిగా తర్వాత రెండేళ్లలోనే పార్టీ కేంద్ర కమిటీలోకి వెళ్ళినటువంటి నాయకుడు. కేంద్ర కమిటీ నుంచి మరలా ఒక రెండు సంవత్సరాలకే ఆల్ ఇండియా పొలిట్ బ్యూరో సభ్యుడిగా ఎన్నికైనటువంటి మహోన్నత వ్యక్తి. అట్లే రెండు వేల పదిహేను నుంచి All India party C P M party all India కార్యదర్శిగా, అదేవిధంగా రాజ్యసభ సభ్యులుగా కూడా పనిచేసినటువంటి వ్యక్తి, యావత్ జీవితాన్ని ప్రజాసేవకి అంకితం చేసినటువంటి ఒక మహానాయకుడిని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ కోల్పోయింది.
అన్నా, ఇంకో పదిహేను నిమిషాలు అన్న.
అదేవిధంగా భారతదేశం కూడా ఒక లౌకిక వాది, ఒక ప్రజా ప్రజల మనిషిని కోల్పోయినటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు ఆ మహనీయుడు సీతారాం ఏచూరి గారి మరణం మరణించిన తర్వాత మూడు రోజుల పాటు పార్టీ కూడా ఎటువంటి కార్యక్రమాలు కూడా సమావేశాలు, సభలు నిర్వహించకూడదని చెప్పి అనుకుంది. ఎక్కడికక్కడ అన్ని ప్రజా సంఘాలు అందరినీ పిలిచి ఎక్కడికక్కడ సంతాప దినాలుగా ప్రకటించాలని చెప్పి మన పార్టీ పిలిపించింది. కాబట్టి దాంట్లో భాగంగా ఈరోజు మనం ఈ రాజేంద్ర నగర్ డివైఎఫ్ఐ కార్యాలయంలో ఈ సంతపేట ఏరియాలో ఉన్నటువంటి అన్ని సంఘాలకు సంబంధించినటువంటి కామ్రేడ్స్ అందరూ కూడా ఇక్కడికి పిలవడం జరిగింది. అందరూ
Rupees thirty received on PhonePe.
జోహార్.
ఆ.